ఈరోజు ఒక మదర్ ఒక లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వెల్త్ ఇయర్ ఎంటర్ అయిన పాపని తీసుకొచ్చింది. నా దగ్గర తీసుకొచ్చారు. బర్త్డే విషెస్ చెప్పండి అని. నేను అడిగాను, మీ పాపకి బర్త్డేకి ఏ గిఫ్ట్ ఇచ్చారు, ఏం గిఫ్ట్స్ ఇచ్చారు అని అడిగాను. గిఫ్ట్సా? చాలా ఇచ్చామండి అందులో. సరే, నేను ఒక గిఫ్ట్ గురించి చెప్తాను. మీరా? మీరు గిఫ్ట్ గురించి చెప్తారా? ఎస్, చాలా ఇంపార్టెంట్ గిఫ్ట్ అది. ఎస్పెషల్లీ మీ ఏజ్ పా ఈ ఏజ్ పాపకు కావాల్సిన gift. That is nothing but H P V vaccine, human papilloma virus vaccine టీకా. పదకొండు నుంచి పదమూడు ఏళ్ల వయసు పిల్లలకి ఇవ్వాల్సిన టీకా, ఇంపార్టెంట్ టీకా. సో మీకు దీని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. Prevention is better than cure. అంటే మనం రాకుండా ఆపడం ట్రీట్మెంట్ చేసే కంటే. ఎగ్జాంపుల్ is ఏదో లేదు, మీ అందరికీ తెలిసింది, పోలియో డ్రాప్స్. పోలియో డ్రాప్స్ ఇస్తే పోలియో రాదు అనేది మీ అందరికీ తెలుసు. ఎంతో కాలంగా పోలియో అనే వ్యాధి నుంచి పిల్లల్ని తప్పించాం. అలాగే ఈరోజు హెచ్పివి వ్యాక్సిన్ ఇచ్చి పిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వారం నుంచి వచ్చే క్యాన్సర్ని నివారించటం మన కర్తవ్యం అని నా ఉద్దేశం. Okay, then I'm doctor Doctor Veena Padmasri, adolescent gynaecologist. So coming to the point, ఏటా మన భారతదేశంలో గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అతి ముఖ్యమైనది. సో అందులో ఏటా లక్షా పాతిక వేల మంది దానికి బారిపడుతున్నారు, డెబ్బై మంది చనిపోతున్నారు. సో అలాంటి వ్యా క్యాన్సర్ని ప్రివెంట్ చేయడం అన్ని విధాలా డాక్టర్దే కాదు, పేరెంట్స్ కూడా మీ బాధ్యతే. సో దీన్ని లెవెన్ టు థర్టీన్ ఇయర్స్ మధ్య ఇస్తే మంచిది. ఎందుకంటే సెక్షువల్లీ యాక్టివ్ అంటే పెళ్ళి కాకముందు, కొంతమంది పల్లెటూరులో పదమూడేళ్ళకి కూడా పెళ్లి చేస్తూ ఉంటారు కాబట్టి ఈ వ్యాక్సిన్ని లెవెన్ టు థర్టీన్ ఇయర్స్ మధ్య ఇమ్మన్నారు. Okay, this is Gardasil nine. దీని పేరు గార్డిసిల్ నైన్ అనే వ్యాక్సిన్ పేరు. F D A approved, Food and Drug Administration approve చేసింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈ టీకాకు అవసరమైన అవసరమైందని మందుల జాబితాలో చేర్చడమే కాకుండా అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ట్రై చేస్తుంది. అదొకటే కాదు, అనేకమైన సంస్థలు వీటిని వీటి కోసం చాలా ప్రయత్నాలు చేసి అందరికీ అందుబాటులో తీసుకురావాలని ట్రై చేస్తున్నాయి. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఉంది, సర్వైకల్ క్యాన్సర్ ఒకటే కాదు, ఎయిటీ పర్సెంట్ మలద్వారం క్యాన్సర్, సిక్స్టీ పర్సెంట్ వజైనల్ క్యాన్సర్ని, జెనిటల్ వాట్స్ అంటే పురుపుర్లు, మన మీద వచ్చే పురుపుర్లు కూడా ప్రివెంట్ చేస్తుంది, రాకుండా చేస్తుంది. సో బాలికల వయసును బట్టి డోసేజ్ రెండు కానీ మూడు కానీ అవ్వచ్చు. అది డెఫినెట్గా మీ గైనకాలజిస్ట్, మీరు వెళ్ళే గైనకాలజిస్ట్ చెప్తారు. అండ్ మీరు అడగచ్చు, ఈ వ్యాక్సిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే, కొద్దిగా ఉంటాయి, నథింగ్ టు వరీ, వరిసం కాదు. కొద్దిగా వాపు, కొంచెం ఎర్రతనం, ఎరుపుతనం రావచ్చు, కొద్దిగా పెయిన్ రావచ్చు. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది కొంచెం కళ్ళు తిరగచ్చు. సో ఒక పదిహేను నిమిషాల పాటు వ్యాక్సిన్ చేయించాక కుర్చీలోనే కూర్చోబెట్టండి చాలు, ఎక్కడ పడుకోబెట్టక్కర్లే, కూర్చుంటే చాలు. సో అంతకు మించి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అలాంటి వ్యాక్సిన్ని మీ పాపకి డెఫినెట్గా గిఫ్ట్గా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను మనసారా. అండ్ క్యాన్సర్ మహమ్మారితో పోలిస్ నష్టంతో పోలిస్తే ఈ టీకాకయ్యే ఖర్చు పెద్దగా ఎక్కువ కాదు. So my dear friends, prevention is better than cure. నమస్తే.